ఉప ఎన్నికలు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలంతా కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలతోటి తెలంగాణ రాజకీయ భవిష్యత్తు మారబోతుంది. తెలంగాణ ప్రజల మంచి రోజులు రాబోతుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల కేసీఆర్ పాలన, కుటుంబ పాలన, నియంత పాలనకి విసిగి వేసారి ఈ తెలంగాణ ప్రజలు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అనేక బూటకపు వాగ్దానాలు, బీసీ రిజర్వేషన్ 42% కావచ్చు, రైతు డిక్లరేషన్ కావచ్చు, మహిళల డిక్లరేషన్ కావచ్చు, అనేక వాగ్దానాలు ఇచ్చి విద్యార్థులకు, నిరుద్యోగులకు ఏ రకంగా ద్రోహం చేశారో 2 సంవత్సరాల కాలంలో ప్రజలకు అర్థమైపోయింది. గత 10 సంవత్సరాల్లో ఒక కుటుంబం కేంద్రంగా అవినీతి జరిగితే ఇప్పుడు మొత్తం కూడా 10 మంది మంత్రులు ఎవరి ఖాతా, ఎవరి అకౌంట్లో వాళ్ళు తెరిచి ఉన్నారు, ఎవరి టేబుల్లో వాళ్ళు, ఎవరి బ్రాంచులు వాళ్ళకు ఉన్నాయి. ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ చేతిలో మరొకసారి తెలంగాణ ప్రజలు దగా పడ్డారు. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ద్వారా అది ప్రజలు అంతా చైతన్యమై ఇక్కడ కాంగ్రెస్ పార్టీని, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ ప్రజలంతా కూడా వ్యతిరేకించి అభివృద్ధి పదం వైపు దూసుకుపోతున్నటువంటి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి ఈ ఉప ఎన్నిక పట్టం కట్టబోతుందని ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉద్యమంలో పనిచేసి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర లంకల దీపక్ రెడ్డి గారిది. ఏమాత్రం అవినీతి కానీ అక్రమాలకు కానీ పాల్పడినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఇక్కడ అభ్యర్థిగా పెట్టడం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం ఖాయం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కేంద్రం మరియు హైదరాబాద్ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. తర్వాత రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలిచి ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.